సార్, మనకి రీసెంట్ గా విజయ్ గారి సభలో చాలా మంది ప్రజలు అంటే దగ్గర దగ్గర twenty five to thirty members అంటే చనిపోవడం జరిగింది. చాలా మంది ఏమంటున్నారు, ముందే ప్లాన్ గా చేశారు లేదా తొక్కిసలాట నిజంగా జరిగిందా?
ఫార్టీ మెంబర్స్ అని తెలి చెప్తున్నారు చాలా మంది.
దీన్ని ఎలా చూడొచ్చు? ఇది కుట్ర, ఇది ఏమైనా కుట్రనా?
ఖచ్చితంగా కుట్ర. విజయ్ గారి సంఘటనలో జరిగింది మాట ఖచ్చితంగా కుట్ర, నూటి నూరు శాతం కుట్ర అది. ఎందుకంటే తమిళనాడు రాజకీయాలంటేనే వెరైటీగా ఉంటాయి. కానీ తమిళనాడులో ఎదగనివ్వరు, ప్రతీకార రాజకీయాలు ఉంటాయి. అక్కడ మెయిన్ అందరికీ తెలుసు, డిఎంకే ఏఐఏడీఎంకే రెండు ప్రధాన పక్షాలు ఉంటాయి. ప్రధాన పక్షాలు రెండు ఉంటాయి, డిఎంకే ఏఐఏడీఎంకే. ఒకప్పుడు కరుణానిధి గారు ఉండేవారు, జయలలిత గారు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు ప్రతీకారాలు తెచ్చుకొని ఒకరి మీద ఒకళ్ళు అరెస్టులు కూడా చేసుకున్నారు. జయలలిత చేరిప్పేసేస్తే అసెంబ్లీలో ఆమె తర్వాత ఆమె అరెస్ట్ అయ్యింది, తర్వాత ఆమె పగ తీర్చుకుంది. కరుణానిధి కూడా అట్లాగే కొట్టుకుంటూ తీసుకెళ్ళి ఆమె అరెస్ట్ చేయించింది. ఈ విధంగా ఒకసారి ఒక పార్టీ గెలిస్తే ఇంకోసారి ఇంకో పార్టీ గెలుస్తుంది. ఆ విధమైనటువంటి ఒక ఒప్పందం కూడా అక్కడ ఉంది. కానీ ఈసారి మటుకు రాజకీయ శూన్యత అనేది తమిళనాడులో ఉంది. అది ఎక్కడా లేదు వేరే చోట, కేవలం తమిళనాడులోనే. ఎందుకంటే ఇప్పుడు కరుణానిధి స్థానంలో ఆయన కొడుకు వచ్చాడు స్టాలిన్. ఆయన మంచిగానే ఒక బలమైన నాయకుడు ఉన్నారు. కానీ ఏఐడిఎంకేలో బలమైన నాయకుడు లేడు. జయలలిత స్థాయిలో చాలా మంది ప్రయత్నం చేశారు. ఈవెన్ శశిరేఖ గారు కూడా ట్రై చేశారు. కానీ శశిరేఖ గారికి ఒకటే చెప్పారు, స్టాలిన్ గారు ఖచ్చితంగా వార్నింగ్ ఇచ్చి ఆమెను తొక్కేయడం జరిగింది. నువ్వు మర్యాదగా గనక రాజకీయాల్లో రాకుండా ఉంటే నీ యొక్క ఆస్తులన్నీ నీకు ఇస్తాము, నువ్వు హ్యాపీగా నీ శేష జీవితం గడుపు, లేదు రాజకీయాల్లోకి వచ్చావంటే శశిరేఖ మీద ఉన్న అనేక కేసులు వేసి ఆమెని జైల్లోనే పెడతామని కూడా వార్నింగ్ చేయడం జరిగింది. ఆ దెబ్బకు దడుచుకుంది. ఇప్పుడు మనకు తెలుస్తుంది అసలైన లీడర్ అంటే ఎవడు, లీడర్ స్థాయి ఏంటని ఇప్పుడు తెలుస్తుంది. జయలలిత ఎంత బలమైన నాయకురాలో ఇప్పుడు అందరికి అర్థమై ఉంటుంది. ఎందుకంటే శశిరేఖ అనేటువంటి భయపడిపోయింది, భయపడిపోయి వద్దు నేను రాజకీయాల్లో రానని చెప్పింది. కొంతకాలం జైల్లో ఉంది, అది కూడా కర్ణాటకలో వెళ్ళి అక్కడ సకల సౌకర్యాలు జైల్లో అనుభవించింది, బయటకు వచ్చింది. ఇప్పుడు ఆమె ఆస్తులన్నీ సేఫ్గా ఆమెతో ఉన్నాయి. ఇప్పుడు హ్యాపీగా ఉంది ఆమె, రిటైర్మెంట్ లైఫ్ గడుపుతూ ఉంది శశిరేఖ. తర్వాత రజనీకాంత్కే వార్నింగ్ ఇచ్చినటువంటి గొప్ప బలమైన నేత స్టాలిన్. రజనీకాంత్ గారు రాజకీయాల్లోకి వస్తారు రాజకీయాల్లోకి వస్తారు అనేక సార్లు అన్నారు. ఒక సందర్భంలో ఆయన వెంటనే కూడా అనౌన్స్ చేయబోతున్నారు అనేటువంటి విషయం అందరికీ అర్థమైంది. ఆ సమయంలో ఆయన హైదరాబాద్ లో ఉన్నాడు, రోబో షూటింగ్ జరుగుతుంది. ఇక మర్నాడు కూడా రజనీకాంత్ గారు పార్టీ అనౌన్స్ చేస్తున్నారు అని చెప్పే సందర్భంలో కూడా ముందు రోజు రాత్రి స్టాలిన్ గారు తన ప్రతాపం ఏందో చూపించాడు. రజనీకాంత్ గారిని తొక్కేశారు ఆయన. ఏ విధంగా అంటే ఇమీడియట్ గా రజనీకాంత్ గారి మీద ఉన్న పాత కేసు బయట తీయడం జరిగింది. ఇదివరకు రజనీకాంత్ గారి మీద ఒక పాత కేసు ఉంది ఒకటి. అదేంటంటే ఒక చోట ఒక కంపెనీ ఎంతో పొల్యూషన్ వచ్చేసి చాలా మంది చనిపోతుండేవాళ్ళు. ఒక సందర్భంలో ఆ కంపెనీలో నుంచి ఎంతో పొల్యూషన్ పొగ రిలీజ్ అయిపోయి కొంతమంది చనిపోవడం జరిగింది. అప్పుడు అనేక మంది బహిరంగంగా ఖండించారు. అట్లా అనేక మంది మరణానికి కారణమైన ఆ యొక్క ఇండస్ట్రీని మూసేయాలి అని కూడా కామెంట్ చేశారు. అప్పుడు రజనీకాంత్ గారు కూడా అదే విధంగా అన్నారు. జనం మామూలుగా రెవల్యూషన్ వచ్చింది, ఆ కర్మాగారం మీద దాడి చేశారు, కొంతమంది చనిపోయారు, కొంత ఆస్తి నష్టం జరిగింది. దాని మీద ప్రోత్సహించిన వాళ్ళు అనే ఉద్దేశంతో రజనీకాంత్ గారి మీద ఒక కేసు ఫైల్ చేసి పెట్టారు. ఇది జరిగి అనేక సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటివరకు ఆ కేసును పట్టించుకునే వాడే లేడు. కానీ స్టాలిన్ గారు ఆ కేసును బయట తీశాడు. డిఎంకే ప్రభుత్వం బయట తీశారు. వెంటనే రజనీకాంత్ గారు కనుక ఈ యొక్క రాజకీయాల్లో వస్తానని అనౌన్స్ చేస్తే ఇమీడియట్ గా కేసు బయటికి తీసుకొచ్చి రజనీకాంత్ గారిని అరెస్ట్ చేసి బొక్కలో పెడతాం అనేటువంటి విధంగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా వచ్చారు హైదరాబాద్ కి. వెంటనే రజనీకాంత్ గారు ఇంకా భయపడిపోయారు. అంత పెద్ద సూపర్ స్టార్ కదా, ఎంత సూపర్ స్టార్ అయినా పోలీస్ కేసులు అంటే భయమే ఎవరికైనా. వెంటనే ఆయన హడలు పోయి, బాబు ఇది ఎందుకు వచ్చిన గొడవ, ఆల్రెడీ ఆయనకి అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి, ఈ వయసులో పోలీస్ అరెస్టులు జైల్లో ఉండటం అవసరమా, ఎందుకు వచ్చిన గొడవ అనుకున్నాడు. ఇమీడియట్ గా నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చిందని అపోలోలో చేరిపోయాడు. ఆయన జాగ్రత్తగా గమనించండి, రోబో మీటింగ్ రోబో షూటింగ్ సమయంలో ఆయన కొంతకాలం హాస్పిటల్లో ఉన్నాడు. దానికి కారణం ఇదే. ఎందుకంటే పోలీసులు వచ్చారు హైదరాబాద్ తమిళనాడు నుంచి, రజనీకాంత్ గారిని అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా అని చెప్పడం జరిగింది. వెంటనే కూడా ఆయన ఆలోచించుకొని ఈ రాజకీయాలు వద్దు, ఎందుకు వచ్చిన గొడవ, ఏదో కొన్ని సంవత్సరాలు ఉంటాం ప్రశాంతంగా హీరో యాక్ట్ చేసుకుంటే అందరూ గౌరవిస్తారు అనే ఉద్దేశంతో రాజకీయాల్లో రాలా.
ఇప్పుడు విజయ్ని ఇప్పుడు విజయ్ని సో కావాలని తొక్కాలని ట్రై చేస్తున్నారు.
ఇప్పుడు విజయ్ గారి గురించి వద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం అసలు విజయ్ గారి దగ్గర వద్దాం. విజయ్ అనేటువంటి ఆయన ఈయన ఏదో పార్టీ పెట్టాడు, తమిళ వెంట్రుకా పార్టీ ఏదో పెట్టాడు, చెప్తున్నా నేను. ఆయన పార్టీ పెట్టాడు. ఆయన ప్లాన్ ఏంటంటే ఇప్పుడు రాజకీయ శూన్యత ఉంది, ఏఐడిఎంకేలో బలమైన నాయకుడు లేడు. ఇంకా అజిత్ వంటి కొంతమంది హీరోలు ట్రై చేశారు, ఎవరు ట్రై చేసినా సరే స్టాలిన్ దెబ్బకి అందరూ ఉచ్చబోసుకుంటున్నారు. స్టాలిన్ ఉచ్చబోయిస్తాడు ఆయన. ఆయన ఏంటంటే పైకి మాట్లాడు కానీ చేతలు చాలా బలంగా ఉంటాయి. అంత బలమైన నాయకుడు స్టాలిన్. కాబట్టి బలమైన నేతలు ఎదుర్కొనే దమ్ము ఎవరికి లేదు తమిళనాడులో. మరి ఇటువంటి సందర్భాల్లో ఎవరు వచ్చినారంటే ఈయన వచ్చాడు బయటికి, విజయ్. ఎందుకంటే విజయ్ కూడా బ్రహ్మాండంగా ఉండేటువంటి ఆయనకి పబ్లిక్ అట్రాక్షన్ ఉంది. ఆయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకొని విజయ్ వచ్చాడు. పవన్ కళ్యాణ్ సభలకు ఎట్లా జనం వస్తున్నారో అదే విధంగా కూడా విజయ్ సభలకు కూడా జనం వస్తున్నారు. అంత జనాన్ని కూడా ఆకర్షిస్తున్నాడు. చివరికి తమిళనాడులో కమల్ హాసన్ కూడా డిఎంకేలో చేరిపోయాడు. ఆయనకు రాజ్యసభ సీట్ ఇచ్చారు. ఆయన హ్యాపీగా పదవి తీసుకుని ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక రాజకీయాలలో స్టాలిన్కి ఎదురు లేదనుకున్న సందర్భాల్లో మళ్ళీ నెక్స్ట్ టైం కూడా స్టాలినే గెలుస్తాడు అనుకున్న సందర్భంలో ఇప్పుడు విజయ్ బయటకు వచ్చాడు. విజయ్ వచ్చినాడు, ఆయన బ్రహ్మాండంగా కూడా ఆయన సభలకు జనం వస్తున్నారు. ఆయన విపరీతంగా స్టాలిన్ విమర్శిస్తున్నాడు. ఈ సమయంలో కూడా ఆయన బీజేపీని కూడా విమర్శించినప్పటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ మటుకు ఖచ్చితంగా కూడా తమిళనాడు మీద తమ దృష్టి సారించింది. ఇది వాస్తవం.
విజయ్కి విజయ్కి బీజేపీ సపోర్ట్ ఇస్తుందంటావా?
విజయ్కి బహిరంగంగా సపోర్ట్ చేయట్లేదు, కానీ ఎలక్షన్ టైంకి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది, అవకాశం ఎక్కువగా కూడా ఉంది.
ఎక్కువగా స్టాలిన్ వచ్చేసి క్రిస్టియానిటీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు.
విజయ్ వచ్చి హిందూ అంటే హిందూ
వీరు ఇది విజయ్ అనే ఆయన కూడా క్రిస్టియనే, కానీ ఆయన కూడా సపోర్ట్ కూడా చేస్తున్నాడు హిందువులకి.
అవును.
పైకి సనాతన ధర్మం వ్యతిరేకిస్తున్నారని చెప్తున్నప్పటికి కూడా ఎలక్షన్ టైంకి ఆయన మారిపోతాడు. ఎందుకంటే ఏఐడిఎంకే అనేది మంచి హిందూ పార్టీ అది. ఆ జయలలిత అనేటువంటి ఆయన విపరీతమైన నమ్మకాలు ఉన్నాయి. ఈవెన్ స్టాలిన్ గవర్నమెంట్ అయినా సరే వాళ్ళు పైకి వేరే మతం అయినప్పుడు కూడా హిందువులు సపోర్ట్ గా అనేక పనులు చేశారు స్టాలిన్ కూడా. అక్కడ ఎలా ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు మనకి ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియనే కదా, మరి ఆయన చాలా మంది బ్రాహ్మణులకు సహాయం చేశాడు. అనేక దేవాలయాల్లో కూడా వాళ్ళు కోరికిన కోరికలు కూడా తీర్చాడు ఆయన. ఇక్కడ మతం అనేది అదర్ ఫ్యాక్టరు. ఎక్కువ మందికి ఎక్కువ మందికి మనం సహాయం చేసామా, వాళ్ళ ఓట్లు లభించా లేదా, అది ఇంపార్టెంట్. ఆ విధంగా చేయడం కూడా ప్రయత్నం చేస్తాడు.
ఇప్పుడు రీసెంట్ గా ఏమైందంటే ఒక ట్విట్టర్ లో పోస్ట్ అనేది ఇలా జరుగుతుంది, యాభై మంది చనిపోతారు ముందే అనేసి ఒక పెద్ద అఫీషియల్ నోట్ అనేది ప్రతి వ్యక్తి కూడా సరే పోస్ట్ చేశాడు అనమాట ముందే.
అవును, విజయ్ గారి విషయంలో మటుకు నూటి నూరు శాతము ప్లాన్ గా జరిగింది, ప్రభుత్వ కుట్ర జరిగింది. విజయ్ని అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది, విజయ్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ డిఎంకే ప్రభుత్వం కూడా విజయ్ని కనుక బయటకు వచ్చి అతను కూడా రాజకీయాల్లో కనుక వస్తే తమకు ఎదురవుతారనే ఉద్దేశంతో ఈ విధంగా ఎందుకు అవుతుంది. ఇప్పుడు విజయ్ దాదాపు ఆరు గంటలు లేటుగా వచ్చాడు. ఆ ప్రాంతం ఒక ప్లేస్ లో మీటింగ్ ఉంది, కార్నర్ మీటింగ్. ఆరు గంటలు లేటుగా విజయ్ ఎందుకు వచ్చాడు? ఎందుకంటే లేటుగా వచ్చే విధంగా వాళ్ళు చేశారు. దారిలో వాళ్ళు కావాలని అనేక మంది అడ్డంకులు పెట్టి ఫ్యాన్స్ రూపంలో, మరొక రూపంలో, ట్రాఫిక్ రూపంలో అడ్డంకి పెట్టి కావాలని విజయ్ లేటుగా వచ్చే విధంగా ప్లాన్ చేశారు. విజయ్ వచ్చిన జాగ్రత్త గమనించండి. మరి విజయ్ వచ్చినాక కూడా ఆరు గంటల ముందే జనం వచ్చారు కదా, అప్పుడంతా ఎందుకు తొక్కిసలాట జరగలేదు? ఇది గమనించాల్సిన విషయం. ఇదంతా ప్రీ ప్లాన్డ్. విజయ్ వచ్చినాడు, ఆయన మాట్లాడాడు, మాట్లాడినప్పుడు కూడా తొక్కిసలాట ఎందుకు జరగలేదు? అప్పుడు కూడా జరగలేదు. తర్వాత విజయ్ మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. విజయ్ వెళ్ళిపోయిన తరువాత తొక్కిసలాట జరిగింది. ఇదంతా చూస్తే ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా జరిగింది. కరెక్ట్ గా అక్కడ వాళ్ళు ఏంటంటే పోలీసు నిర్వాహకులు అంటే వాళ్ళంటే ఏంటంటే పదివేల మందికి పర్మిషన్ తీసుకున్నారు, కానీ యాభై వేల మంది వచ్చారు కాబట్టి అన్కంట్రోల్ అయిపోయింది అని చెప్పడం జరిగింది.
మంత్రి గారు కూడా సరే అంటే కొద్దిగా మీరు ప్రాపర్ మెయింటైన్ చేయలేదు, ఆయన కంటిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు కదా.
అవును, ఇందులో ఖచ్చితంగా విజయ్ని తొక్కేయడానికి ప్రయత్నం జరిగింది, విజయ్ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది. కానీ ఇక్కడ గమనించాల్సింది, అరెస్ట్ అయితే ఇంకా పైకి వస్తాడు. మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఏంటంటే ఎవడైనా ముఖ్యమంత్రి అవ్వాలంటే ఒకసారి అరెస్ట్ అవ్వాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అదే జరిగింది, అరెస్ట్ అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా జరిగింది. పోయినసారి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ విధంగా ఒకసారి అరెస్ట్ అయితే తర్వాత ముఖ్యమంత్రి అవుతారు. కవిత గురించి కూడా అదే కదా, ఆమె అరెస్ట్ అయింది కాబట్టి ఆమె ఇప్పుడు సీఎం క్యాండిడేట్కి వచ్చేసింది కవిత. దాని కవిత కల్వకుంట్ల కవిత ఎందుకు అనుకుంటుంది, అరెస్ట్ అయినా కాబట్టి ఇప్పుడు ఆ సీఎం క్యాండిడేట్. ఈ విధమైన ఇప్పుడు సెంటిమెంట్ నడుస్తుంది కాబట్టి విజయ్ కూడా కనుక అరెస్ట్ అయితే నెక్స్ట్ మేమే సీఎం అనేటువంటి విషయంలో కూడా ఆయనకి సెంటిమెంట్ ఉంది. ఖచ్చితంగా కూడా విజయ్ని అరెస్ట్ చేస్తారు. తమిళనాడులో ఖచ్చితంగా చాలా భయంకరమైన సెన్సిటివ్ రాజకీయాలు రాబోతున్నాయి, విప్లవం కూడా రాబోతుంది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా అండ ఉంది, బీజేపీ గవర్నమెంట్ కూడా ఇది చేయించారని కూడా టాక్ ఉంది. ఏ టాక్ అయినా మీరు మీరు ఎటువంటి టాక్ అయినా రాజకీయ విభేదాలు చేసుకోవాలి, కానీ పబ్లిక్ ని చంపే హక్కు ఎవరికి లేదు, ఒక మనిషి ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు.
ఇప్పుడు ముప్పై మూడు మంది చనిపోయారు అంటారు, కానీ ఇప్పుడు ముప్పై ఎనిమిది అంటే అంటారు. వాస్తవానికి దాదాపు యాభై మంది చనిపోయారు అనేటువంటిది వీనికి ఇంత ఒక యాభై మందిని చంపే అధికారం ఎవడిచ్చాడు? ఇది నిజంగా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. రాజకీయ పార్టీలు కూడా
సిబిఐ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వాలంటావు అయితే సిబిఐ దీంట్లో involvement mean
C B I enquiry, C B I enquiry ఎందుకు? సిబిఐ ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ ఏం అవసరం లేదు. సిబిఐ ఎంక్వైరీ ఏం అవసరం లేదు. ఇది అంత క్లారిటీగా ఉంది. అక్కడ ఏం జరిగింది అనేది అందరికి అర్థమైపోయింది. ఖచ్చితంగా కూడా విజయ్ని అరెస్ట్ చేస్తారు. విజయ్ని అరెస్ట్ చేయడానికి ఈ సంఘటన జరిగింది కాబట్టి అక్కడ ఉండేటువంటి కొంతమంది ప్రముఖ నాయకులు కూడా అరెస్ట్ చేస్తారు. కానీ దీనివల్ల ఏమవుతుంది, విజయ్ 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 అటువంటి ఆయన మళ్ళీ కూడా బెయిల్ చేసుకుని బయటకు వస్తాడు. బయటకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశం కూడా విజయ్ కనిపిస్తుంది. కాబట్టి కాబోయే సీఎం విజయ్ అని కూడా అనుకోవచ్చు. ఇదంతా కూడా విజయ్ మీద జరిగిన కుట్రే.
ఇప్పుడు అన్నామలై ఏమైనా సపోర్ట్ చేస్తారంటావు దీనికి? ఈ ఇలా మంది చనిపోయారు చాలా మంది.
ఆ
అన్నామలై ఐడియా ఉందా బీజేపీ క్యాండిడేట్?
బీజేపీ క్యాండిడేట్ కూడా సపోర్ట్ చేస్తున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నారు. కానీ ఇదంతా విజయ్ని తొక్కివేయడానికి చేసిన ప్రయత్నమే, కావాలని జరిగిన విషయమే. విజయ్ని అరెస్ట్ చేయాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ముప్పై ఎనిమిది మంది చనిపోయారు, దీనికి కారణం విజయ్ అని చెప్పేసి విజయ్ని వన్ టూ డేస్ లో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఇది గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
స్టాలిన్ గారు నా క్వశ్చన్ అడిగితే దాటవేశారు కదండి.
దాటవేశారు
తమిళనాడు ముఖ్యమంత్రి గారిని అదే క్వశ్చన్ అడిగారు.
ఆ
అడిగితే ఆయన కూడా మాట దాటవేశారు. చర్యలు జరుగుతాయి అని చెప్పేశారు కానీ అరెస్ట్ చేస్తారని ఏం చెప్పలేదు కదా.
వాళ్ళు ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మరి అల్లు అర్జున్ గారి విషయంలో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడానికి ఎందుకు వెళ్ళారు?
ఎట్లా అరెస్ట్ చేస్తారు మరి?
ఇక్కడ జరిగిన సంఘటన అదే కదా మన హైదరాబాద్ లో.
ఇది సినిమా, అది రాజకీయం కదండి.
సినిమా అయితే రాజకీయం అవుతుంది. ఒక చోట ఒక మీటింగ్ అని ఇక్కడ అల్లు అర్జున్ గారు వచ్చారు, మళ్ళీ అర్జున్ అల్లు అర్జున్ గారు వెళ్ళారు, తొక్కిసలాట జరిగింది, ఒకళ్ళు మరణించారు, ఇద్దరు మరణించారు. మరి అల్లు అర్జున్ మీద కేసు ఎందుకు పెట్టారు? ఇదే కేసు విజయ్ మీద పెడతారు. ఇది అవును, విజయ్ మీద పెడతారు, ఖచ్చితంగా విజయ్ మీద పెడతారు, విజయ్ అరెస్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళు
మంది చంపడానికి ఇట్లా ముప్పై ఎనిమిది మందిని చంపాడు ఆయన.
ఒకళ్ళని చంపితేనే అల్లు అర్జున్ మీద కేసు పెట్టారే, మరి ముప్పై ఎనిమిది మంది మరణానికి కారణం అయితే విజయ్ని అరెస్ట్ చేయరా? ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, ఇది ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఇదంతా కుట్ర, ఇదంతా కుట్ర. ఆయన కావాలనే ఆరు గంటలు లేటుగా వచ్చే విధంగా ఆయనకు అరేంజ్ చేశారు. ట్రాఫిక్ ఆపారు, కొంతమంది ఫ్యాన్స్ రూపంలో ట్రాఫిక్ రూపంలో ఆపి విజయ్ని ఆరు గంటల పాటు ఆ యొక్క సభ వద్దకు రాకుండా ఆపేశారు. ఆయన అంత ప్రయత్నం చేయకుండా రాలేకపోయాడు. కారణం అదే, ఎంత ప్రీ ప్లాన్ గా జరిగింది. కానీ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుంది, అదేంటంటే ఒకసారి కనుక హీరో అరెస్ట్ అయితే వాళ్ళకి ఇంకా పెరుగుతాయి ఓట్లు. ఈ మధ్యకాలంలో అదే ట్రెండ్ నడుస్తుంది కదా, ఎవడైతే అరెస్ట్ అవుతారో తర్వాత వాళ్ళు చీఫ్ మినిస్టర్ అవుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే అరెస్ట్ అయ్యారు, తర్వాత చీఫ్ మినిస్టర్ అయ్యారు. రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ కూడా కవిత గారు అరెస్ట్ అయింది, ఆమె కూడా సీఎం క్యాండిడేట్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ భయపడిపోతున్నారు ఏదైనా సభ చేసుకోవడానికైనా ఏదైనా.
అవును,
పోలీసులు సరైన చర్యలు తీసుకుని సభలు పెట్టేటట్టు చేయొచ్చు కదా, ఎందుకు పోలీసులు చర్యలు తీసుకోలేకపోతున్నారు?
పోలీసులు ఎప్పుడు సరిగానే ఉంటారు, చట్టపరంగానే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అక్కడ సభకి పదివేల మందిని పిలిచారు, పదివేల మందికి పర్మిషన్ ఉంది, మరి యాభై వేలు దాన్ని ఎవరు ఆపాలి?
ఇంకా ఎక్కువ మంది వస్తారు కదా, దానికి తగ్గట్టు సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి కదా పోలీసులు.
అక్కడ సెక్యూరిటీ సమస్య కాదు, వచ్చిన వాళ్ళందరినీ మరి బయట ఆపేసేయాలి, వాళ్ళందరినీ ఆపితే ఆపానంటారు కదా. ఇది పోలీసులు కూడా ఇక్కడ జరిగిన విషయం మటుకు కుట్ర జరిగింది, ఖచ్చితంగా తొక్కిసలాట జరగాలి, కొంతమంది చనిపోవాలి, విజయ్ని అరెస్ట్ చేయాలి, ఇదంతా ప్రీ ప్లాన్డ్.
మోడీ.
స్టాలిన్ ప్రభుత్వము వాళ్ళకి సపోర్ట్ గా వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ కూడా అవకాశం ఉండే అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ తెలియకుండా ఇంత పెద్ద జరుగుతుందని ఎవరు అనుకోవట్లేదు. ఇది ఖచ్చితంగా కుట్రే. విజయ్ని తొక్కేయడానికి పెద్ద కుట్ర జరుగుతుంది. ఎవరెంత తొక్కేసినా విజయ్ని ఎవరు తొక్కలేరు. కాబోయే సీఎం మటుకు విజయ్ ఖచ్చితంగా. నెక్స్ట్ స్టాలిన్ తర్వాత.